డివిజన్ కేంద్రంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాల అధ్యక్షులు కంతి పోచిరమన్న పెద్ద మనుషులు మరియు కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ బిచ్కుంద వెండి యాదారావు మరియు మండల పిట్ల మండల అధ్యక్షులు మైపాల్ ఇన్ఛార్జ్, కొడంగల్ అధ్యక్షులు రవీందర్ మాదిగ మరియు వివిధ మండల అధ్యక్షులు పండరి నామదేవ్ గారు, వీళ్ళందరికీ కలిసి విన్నవించుకునడం ఏం జరిగిందంటే, మేము ఈ పార్లమెంటు సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ కోసం డిమాండ్ చేస్తూ ఇప్పటికైనా బీజేపీ అన్నిటికీ నిర్ణయం తీసుకుని మా ఎస్సీ వర్గీకరణకు కాలయాపన చేస్తున్నందుకు మేము వారిపైన డిమాండ్ చేస్తున్నాం. అదే రాష్ట్ర ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారికి స్వాగతిస్తూ వారు కూడా ఈ వచ్చే నెల ఎనిమిదో తారీఖు, ఈ నెలలో ఎనిమిదో తారీఖు అసెంబ్లీ స్టార్ట్ చేయబోతున్నారు కాబట్టి ఆ అసెంబ్లీలో మొదటి అసెంబ్లీని తీర్మానం చేయాలని మేము డిమాండ్ చేసినప్పటికీ ఇప్పటికైనా వారు మాదిగలపైన ఎన్నో సభలల్లో వారు చెప్పడం జరిగింది, ఎస్సీ వర్గీకరణకు మాదిగలకు పెద్దన్నగా నేను ఉంటానని. ఆ మాట ఇచ్చినందుకు వారు ఈ అసెంబ్లీలో మాదిగల పట్ల ఎస్సీ వర్గీకరణ కోసం అసెంబ్లీలో తీర్మానం చేసి ఏక నిర్ణయం తీసుకొని అఖిలపక్షం నిర్ణయం తీసుకొని చట్టసభలో బిల్లు పెట్టాలని మరియు అదే కేంద్రానికి పంపడానికి కూడా వారు చొరవ తీసుకోవాలని ఈ సభాముఖంగా మేము వారిని విన్నవించుకుంటూ డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.